నమస్తే, welcome to V three News. ప్రస్తుతం అయితే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా దేశవ్యాప్తంగా అయితే ఎన్నికల ప్రచారంలో ఆయా పార్టీ ప్రత్యర్థులు కూడా పెద్ద ఎత్తున కూడా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక తెలంగాణ నేపథ్యంలో కూడా చూసుకున్నట్టయితే అటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీ మధ్య పెద్ద ఎత్తున అయితే వాడి వేడిగా అయితే ప్రత్యర్థుల మాటలు తూటాలైతే ప్రచార అస్త్రాలు అయితే ప్రజల్లోకి వెళ్ళైతే వారు చేసే ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు ఎల్బీనగర్ నియోజకవర్గ ఉమెన్స్ వింగ్ నాయకురాలు రంగేశ్వరి శ్రీనివాస్ గారు ఉన్నారు. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ఏ విధంగా ముందుకెళ్తుర్రు, పార్టీ యొక్క బలబలాల గురించి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు, వారికి సంబంధించిన అభ్యర్థి కూడా వారికి ప్రచారంలో ఎలా పాల్గొంటారు అన్న విషయాలను తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
చెప్పండి మేడం, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలుగా అభ్యర్థి వెంట ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు, ఏ విధంగా ఉండబోతుంది మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో?
అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఒక విన్నపం ఏంటంటే, ఫస్ట్ అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. జరిగిన మునుపు జరిగిన ఎన్నికలు అన్నిట్లలో ఓట్ ఓటు హక్కు వినియోగదారులు చాలా తక్కువ శాతం నమోదవుతుంది. దయచేసి మీరు అందరూ ఓటు హక్కు వినియోగించుకొని రా మన తెలంగాణ రాష్ట్రం అయితేంది, భారతదేశ భవిష్యత్తును మన ఓటు ఒక ఓటులోనే ఉంది. ప్రజాస్వామ్యం మనకి ఇచ్చిన హక్కు అనుకొని ఆ రోజు సెలవు దినం అనుకోకుండా ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటూ, మన మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియాకి వచ్చే వరకు ఎమ్మెల్యే సీట్స్ అండి. ఎమ్మెల్యేలు అందరూ బీఆర్ఎస్ పార్టీ నాయకులే. అందరు నాయకులు, అందరు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా రాగిడి లక్ష్మారెడ్డి గారు కేసీఆర్ గారు దీవించి పంపించిన క్యాండిడేట్ ఇప్పుడు మాకు. ఆయన వ్యక్తిగతంగా చూస్తే రాగిడి లక్ష్మారెడ్డి గారు చాలా మంచి మనిషి. దానికి తోడు ప్రీవియస్ జరిగిన మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో తప్పుడు ప్రచారాలు, తప్పుడు వాగ్దానాలు కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, బీజేపీ ప్రభుత్వం అయితే చెప్పిన వాగ్దానాలన్నీ నమ్మి తెలంగాణ ప్రజలు చాలా వరకు మోసపోయారు. ఈ నాలుగున్నర నెలల్లో అందరికీ క్లియర్గా అర్థమైపోయింది. అర్థమైనాక ఇప్పుడు వస్తున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో అర్థమైందా కాలేదా అని తెల తెలియడం కోసం వాళ్ళకి జరిగిన నష్టాన్ని క్లియర్ చేసుకోవడం కోసం ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ ఒక మైల్ స్టోన్ అనుకోవచ్చు. దయచేసి అందరూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మల్కాజ్గిరి పార్లమెంట్ నుండి రాగిడి లక్ష్మారెడ్డి గారు వ్యక్తిగతంగా అన్న చాలా మంచోరు, ప్ర చాలా మందికి ఎన్నో హెల్ప్ చేసిండ్రు, ఉప్పల్ నియోజకవర్గం నుండి ఉన్నారు. దయచేసి అందరూ అన్నకు సపోర్ట్ చేయాలని, బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ మల్కాజ్గిరిలో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నప్పుడు కూడా ఆ ప్రజల నుండి స్పందన ఎలా వస్తుంది, ఏ విధంగా జనాలు బీఆర్ఎస్ అభ్యర్థులను దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు, వారి నుండి స్పందన వచ్చినప్పుడు అభ్యర్థులు కూడా చాలామంది సంతోషం. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ కూడా పెద్ద ఎత్తున కూడా సంక్షేమ పథకాలు అందించారు. ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆ ప్రజల నుండి ఎలా స్పందన వస్తుంది?
ప్రజల నుండి వచ్చే స్పందన అండి, ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటికంటే ఇప్పుడు వస్తున్న స్పందన కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, మళ్ళీ సార్ కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలి అని చెప్పేసి చాలా గట్టిగా వినిపిస్తుంది ప్రజల్లోంచి. ఎందుకంటే మార్పు మొదలు కావాలి, మార్పు రావాలి, మార్పు రావాలని కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, వచ్చి తప్పుడు ప్రచారాలు వాళ్ళ గురించి చెప్పడం కంటే ప్రజల్లోంచి వచ్చిన మాట మీ మీ అందరి మీడియా వాళ్ళకి తెలిసి ఉంటుంది.
ఈ నాలుగున్నర నెలల నుంచి వాళ్ళు చేసింది ఏం లేదు. వాళ్ళు చేసింది ఒక్కటేంటిదంటే బస్ ఫ్రీ ఒకటి పెట్టారు. బస్సు ఒకటి పెట్టినందుకు అందులో లేడీస్ కొట్టుకోవడం, వాళ్ళ వాళ్ళకి డిస్టర్బెన్సెస్, ఈ మగవాళ్ళు నలభై రూపాయలు పెట్టి వాళ్ళు టికెట్ కొనుక్కొని వాళ్ళు బస్సు ఎక్కుతున్నారు, ఈ లేడీస్ ఫ్రీ అంటున్నారు. ఆ రెండింటి బడ్జెట్ ఆడ బ్యాలెన్స్ అవుతుంది. ఒక కుటుంబం నుంచి డబ్బులు పోయే పోతూనే ఉన్నాయి. కాకపోతే ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని చెప్పేసి వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. అది ఒక్కటి తప్ప మిగిలిన ఒక్కటి కూడా ఒక్క ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ కరెక్ట్ డిజిట్ పెట్టుకుని ఫోర్ ట్వంటీ డిజిట్ ఆ వాగ్దానాలు ఒక్కటి కూడా జరిగింది లేదు. అవి అమలు అవుతాయన్న నమ్మకం ఎవ్వరికీ లేదు. ప్రజలు ఏంటంటే అప్పుడు ఏదో ఒక నేను ఒక ప్రాపర్గా నడుస్తున్న స్టేట్ని ఒక చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, ఆ డిస్టర్బెన్స్ని సెట్ చేసుకునే ప్రయత్నంలోనే ఉన్నారు. జనాలంతా కేసీఆర్ గారు వెనకనే ఉన్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం వెనకనే ఉన్నారు. దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్ లేదు ప్రజల్లోంచి. ఎందుకంటే ఇంతకుముందు ఒకరి గురించి ఒకరు మాట్లాడితేనే విషయం తెలిసేది. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కష్టపడుతున్న ప్రతి రైతు అయితేంది, ఒక్కొక్క ఇంటి నుండి కళ్యాణ లక్ష్మి పొందిన వాళ్ళు, బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి పథకాలు పొందిన ప్రతి ఒక్కరూ ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉన్నారు. వాళ్ళ విషయాలు అన్నీ తెలుస్తూనే ఉన్నాయి. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది.
ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే గత ఎన్నికల్లో మార్పు కోసం అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రచారాస్త్రంగా మార్చుకుంది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ అధినేత సీఎం కేసీఆర్ ప్రభుత్వాన్ని కోల్పోవడం, అలాగే ఆ తర్వాత వచ్చినటువంటి కష్టాల గురించి అయితే మీరు చెప్తున్నారు. ప్రస్తుతం మరి తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఉన్నటువంటి పదిహేను మంది లోక్సభ అభ్యర్థులు ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో కేసీఆర్ గారు ఆశీర్వదించిన క్యాండిడేట్స్ అందరినీ చూడండి, ప్రతి ఒక్కరు ఒక ప్రత్యేకత ఉన్న మనిషి. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, వినోద్ కుమార్ గారు ఉన్నారు. మొదటి నుండి ఉద్యమం ఎప్పుడు మొదలైందో అప్పటి నుండి ఉద్యమంలో ఉండి ఉద్యమం నుండి ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఏర్పాట్లో ఆయన ఆయన కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా ఉంది ఈ రాష్ట్ర అభివృద్ధిలో. ఆయన ఒకరైతేంది, వెంకట్రామరెడ్డి గారు అయితేంది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అయితేంది, ఇంకెవరు పద్మారావు గారు అయితేంది. ఇప్పుడు ప్రస్తుతం మా మల్కాజ్గిరికి వచ్చేసరికి రాగి లక్ష్మారెడ్డి గారు అన్న చాలా మంచోడు. ఊరికే అంటే నేను చెప్పడం అని కాదు, ప్రతి ఒక్కరికి ఈ కాన్స్టిట్యున్సీలో ఈ మల్కాజ్గిరిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక మ ఒక మనిషికి కావాల్సి ఇప్పుడు ఇక్కడ మా దగ్గర ఉన్న పోటీ ఏంటంటే బీజేపీ నుండి ఈటల రాజేందర్ గారు, ఆయన ఎక్కడైనా హుజూరాబాద్. అండ్ నెక్స్ట్ ఉన్నది ఇంకెవరు, మహేందర్ రెడ్డి గారి వైఫ్, ఆమె హౌస్ వైఫ్ యాక్చువల్లీ, ఆమెను తీసుకొచ్చి ఎంపీ క్యాండిడేట్ అని నిలబెట్టారు.
పట్నం సునీత.
ప్రీవియస్ ఉన్నది ఎవరంటే ఇప్పుడు ఎంఏ మన సీఎం గారు, ఆయన మల్కాజ్గిరి ఎంపీగా ఉండి మేము ఇక్కడ యాక్టివ్ పాలిటిక్స్లో ఉండి కూడా చూసినాము. ఒక్క రోజు కూడా ఏదో ఒకటి రెండు ప్రోగ్రామ్స్కి వచ్చిర్రు, కాంట్రవర్సీ చేసి గొడవ పెట్టడం వెళ్ళిపోవడం తప్ప ఒక్క రోజు కూడా ఆయన వచ్చి ఈ మల్కాజ్గిరి పార్లమెంటరీకి ఒక రూపాయి డెవలప్మెంట్ కోసం చేసింది లేదు, ఒక ప్రపోజల్ లేదు. ఆయన వచ్చి చేసిన ఏమంటారు అభివృద్ధి అసలే లేదు. ఆయన ఎందుకున్నారంటే ఎంపీగా ఉండి నేను సీఎం సీటుకి ట్రై చేస్తున్నా, కేసీఆర్ గారి కుర్చీ గుంజుకోడే నా బాధ్యత అని చెప్పేసి ఆయన అన్నాడు కదా, ఆ పనే చేసిండు తప్ప ఎమ్మెల్ ఎంపీగా ఇక్కడ చేసిన అభివృద్ధి ఏమీ లేదు. ఇప్పుడు ఉన్న ఈ బీజేపీ క్యాండిడేట్ అయినా కాంగ్రెస్ క్యాండిడేట్ అయినా చేయగలిగేది కూడా ఏం లేదు. గెలవడం అన్నది ఉన్న ఉన్న సీట్లలో ఖచ్చితంగా మెజార్టీ సీట్లే గెలుస్తారండి, దాంట్లో అయితే డౌట్ లేదు. కాకపోతే కేసీఆర్ గారి మీద ఇంతకుముందు ఏమనేది, ఊరికే సీఎం గారు వచ్చి సెక్రటేరియట్లో ఉండకుండా ఫామ్ హౌస్లో ఉంటున్నారు. ఆయన పరిపాలించేటప్పుడు ఫామ్ హౌస్లో ఉన్నాడు అని మాట్లాడుతున్నారు కదా, పరిపాలించక ముందు కొన్ని సంవత్సరాలు జనాల మధ్యలోనే ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో సందు సందులో ప్రతి ఊళ్ళో ఎక్కడ ఏ డెవలప్మెంట్ కావాలో, ఎక్కడ ఏ అవసరం ఉందన్నది ఆయనకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు రాష్ట్రం మొత్తంలో. ఆయన అక్కడున్నాడు ఇక్కడున్నాడు అని అనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రైతులకి కష్టం వచ్చింది, ఖచ్చితంగా ఎక్కడ కష్టం ఉంటే అక్కడ కేసీఆర్ గారు ఉంటాడు. ఇప్పుడు కాదు, ఆయన ఆయన అసలు జన్మించిందే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అని మన మేమైతే అట్లనే అనుకుంటాము. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, దాన్ని మంచి ప్రగతి పదంలో తీసుకుపోతుండు కాబట్టి ఇంత పెద్ద పెద్ద నాయకులందరూ ఇప్పుడు హైదరాబాద్లో వచ్చి పెద్ద పెద్ద హోటళ్ళలో ఎందుకుంటున్నారండి? కేసీఆర్ గారు జనాల మధ్యలోకి వెళ్ళిండు కాబట్టి ఖచ్చితంగా ఆ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, జనాలు అవుతారు. మంచి చెడు ఏదని క్లియర్గా అర్థం చేసుకుంటూనే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా పార్లమెంట్ ఎలక్షన్స్లో కేసీఆర్ గారు అయితే ప్రతి ఒక్కరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. కష్ట నష్టాలు చేసిన తప్పేందని అర్థం చేసుకుని ప్రజలు ఉన్నారు. వాళ్ళకి చేయగలిగింది, వాళ్ళకి రిప్రజెంట్ ఢిల్లీలో చేయగలిగేది ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే ఫెయిల్యూర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే వాళ్ళు చేసేది ఏం లేదు, చే చేసేది ఏం లేదు, వాళ్ళు చేయగలిగింది ఏం లేదు. ఇంకో ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి కదా, అవి అసలు వాళ్ళకి గుర్తు కూడా లేవు. అవి జరుగుతాయో లేవో జనాలకు అసలే తెలియదు. అట్లాంటి వాళ్ళని నమ్మే ప్రసక్తి ఎక్కడ లేదు. జనాలకు అర్థమైంది, వాళ్ళలో అవేర్నెస్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. కేసీఆర్ గారు ఎమ్మటే ఉన్నారు అన్నది ఇప్పుడు జరుగుతున్న బస్సు యాత్రలో వస్తున్న జనాలను బట్టి, కేసీఆర్ గారిని ఒక్కొక్క ఊళ్ళో రిసీవ్ చేసుకుంటున్న విధానాన్ని బట్టి చెప్పొచ్చండి.
మరోవైపు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పతనమైపోయింది, సమాధి అయిపోయింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆ మాత్రం కార్యకర్తలు ఉండరు, నాయకులు ఉండరు, కేసీఆర్ మాత్రం ఒక్కడే ఉండాల్సి వస్తుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి కానీ అలాగే కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున అయితే ప్రచారం చేస్తున్నారు. దీని గురించి మీరేమంటారు?
ప్రతిపక్షాల మీద ఏదైనా మాట్లాడవచ్చు రాజకీయాల్లో అనేది ఒక నమ్మకం ఉంటుందండి వాళ్ళకి. ఎందుకంటే లాస్ట్ పది సంవత్సరాల నుండి చూస్తున్నాము కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది, అసలు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని కంప్లీట్గా ఎక్కడో భూస్థాపితం అయిపోయింది అనుకున్న జనాలలో అనుకున్న దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు అధికారంలో కూర్చోబెట్టుకోగలిగారు వాళ్ళు. ఏం లేదు, ఒట్టి మాటలతోటి, ఉట్టి అబద్ధపు ఏమంటారు ఉత్తర ప్రజ్ఞలు అంటారు కదా, అట్లాంటి మాటలతోని అధికారంలోకి వచ్చిర్రు. వాళ్ళు తప్పు చెప్పిరా ఒప్పు చెప్పిరా అన్ని తప్పుడు వాళ్ళ వాగ్దానాలు వాళ్ళకున్న ఐదు సంవత్సరాలలో సక్సెస్ చేసి జనాల మెప్పు పొందినాడే గొప్ప. ఎక్కడో అధోపాతాలలో ఉన్న కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి అధికారంలో కూర్చోబెట్టినప్పుడు జనాలలో ఉన్న ఇంత డెవలప్మెంట్ ఎక్కడ చూసినా ఒక మన కుటుంబాన్ని ఎట్లా అరమర పద్ధతిగా సర్దుకుంటామో అంత పద్ధతిగా సర్దిరు కేసీఆర్ గారు.
అంత అభివృద్ధి కనబడుతున్నాక కళ్ళ ముందున్న కేసీఆర్ గారు ఉన్నాక కూడా పార్టీని ఎక్కడికో పోయింది. ఇది ఉద్యమ పార్టీ. ఫస్ట్ ఉద్యమ పార్టీ జనాలలోంచి వస్తుంది, ఎవరో అధికారం కోసం వచ్చే పార్టీ కాదు. బొంద పెడతాము చంపుతామని అది వాళ్ళ విఘ్నతకే వదిలేయాలన్నమాట. అసలు అనడంలో అర్థం లేదు, ప్రజలు నమ్మే ప్రసక్తి అయితే అసలే లేదు.
అలాగే బీజేపీ కూడా మరోసారి మూడోసారి అధికారంలోకి రావాలని చూస్తుంది. ఈ నేపథ్యంలో కూడా బీజేపీ నాయకులు కూడా కేసీఆర్ పై కూడా పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ ఎన్నికల తర్వాత కూడా కేసీఆర్ జైలు పాలు కావడం ఖాయం, ఆయన చేసిన అక్రమాల అన్యాయాలు కూడా బీజేపీ ప్రభుత్వంలో కూడా ఆయన జైలు పంపించడం ఖాయం కూడా అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
అదే అసలు రాజకీయ నాయకులు అంటే ఏదైనా మాట్లాడొచ్చు, అది తర్వాత మంచా చెడా తప్ప ఒప్పన తర్వాత చూద్దాం, ఏదైనా మాట్లాడొచ్చు అని చెప్పేసి ఒక వాళ్ళు డెసిషన్ తీసుకుని ఉన్నారు. బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన కాంట్రిబ్యూషన్ ఏముంది? రాష్ట్ర అవతరణకు ఉందా లేదు రాష్ట్ర అభివృద్ధిలో ఉందా? పది సంవత్సరాలలో వాళ్ళు చెప్పిన ఉన్న వాళ్ళకి ఎన్నండి, నాలుగు ఎంపీ సీట్స్, ఎనిమిది ఎమ్మెల్యే సీట్స్, వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలని వాళ్ళ పార్లమెంట్ ఏరియాలలో వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ కూడా ఫుల్ఫిల్ చేసుకున్నది లేదు. అట్లాంటిది బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు ఎప్పుడన్నా రాష్ట్రం కోసం ఇది ఈ ఫండ్ రిలీజ్ చేసిండా? ఓన్లీ ఆ వందే భారత్ రైల్ని ఓపెన్ చేస్తాడు, అదే నాలుగు సార్లు ఐదు సార్లు అదే చేస్తారు. అట్లా చిన్న చిన్నవి తప్ప ఒక్కటన్నా ప్రజలకు ఉపయోగపడే బీజేపీ పార్టీ చేసింది ఏం లేదు. ఆ విషయం హండ్రెడ్ పర్సెంట్ జ మన ప్రజలకు తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు చాలా విఘ్నత కలిగిన వాళ్ళు, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. వాళ్ళు బీఆర్ బీఆర్ఎస్ని నమ్మాలా, బీజేపీని నమ్మాలా, కాంగ్రెస్ని నమ్మాలని ఇప్పుడు ఖచ్చితమైన క్లారిటీకి వచ్చి ఉన్నారు.
ఓవైపు కాంగ్రెస్ పై బీజేపీ ఇన్ని మాటలు చెప్తున్నారు మీరు, ఈ యొక్క తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ మీకు పోటీలో ఉందని అనుకుంటున్నారు?
జాతీయ హోదా ఉన్న కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ప్రాంతీయ పార్టీ అయిన కేసీఆర్ గారిది B R S party. B R S party only తెలంగాణలో గ్రిప్పు సాధించడం కోసం బీజేపీ కాంగ్రెస్ కొట్టుకుంటారు, వాళ్ళు కొట్టుకుంటున్నారు మన బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి ఆపోజిట్గా. ఎందుకంటే ముఖ్యంగా ఆలోచించండి మీరు, రాష్ట్రము ఎంత హాట్ కేక్ లాగా తయారు చేసారంటే కేసీఆర్ గారు ఈ రాష్ట్రం కోసం పెద్ద పెద్ద మినిస్టర్లు, సెంట్రల్ మినిస్టర్స్, పెద్ద పెద్ద నాయకులు అని హోటల్స్ అని ఫిల్ అయిపోయినాయి వాళ్ళతోటి, రాజకీయ నాయకులతోటి. అట్లాంటి ఇట్లాంటి రాష్ట్రంలో వాళ్ళు మనకు అపోజిట్ అను అనుకోవడం కంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది. ఎవరు పోటీ అన్నది సెకండ్ ప్లేస్కి వాళ్ళే వాళ్ళే డిసైడ్ చేసుకోవాల్సి వస్తుంది.
వైపు బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అని అంటున్నారు, మరోవైపు ఏమో అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని కూడా వాళ్ళు ప్రచార కార్యక్రమాలు ప్రచారాస్త్రంగా వాడుతున్నారు. ఏ విధంగా చూసుకోవచ్చు?
బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనడానికి BJP party BRS party run రూలింగ్లో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం ఏమన్నా కాంట్రిబ్యూషన్ ఉందా? వాళ్ళ నుండి వచ్చిన పథకాలు ఏమన్నా ఉన్నాయా? తెలంగాణ ప్రజలకు బీజేపీ పార్టీ ఏం చేసింది అన్నది వాళ్ళను వాళ్ళను ఒక క్వశ్చన్ చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో బీజేపీ పార్టీ కాంట్రిబ్యూషన్ ఏమన్నా ఉందా? అది అందరికీ తెలుసు. వాళ్ళు ఓన్లీ మతతత్వ పార్టీ అండి. జనాల మధ్యలో మతాన్ని, రాముని, రాముడు దేవుడు, అందరికీ దేవుడు. మనం పుట్టినప్పుడే శ్రీరామని రాసుకుంటాము, పిల్లలకు భయం వేస్తే హనుమాన్ మెడలో వేస్తాం మన అందరం. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనం హిందువులం హిందువులని మనకు గుర్తు చేస్తున్నారు. అది అస్సలు అవసరమే లేదు. మనం పుట్టుకతోని ఇండియాలో పుట్టినాం కాబట్టి మనం హిందువులం ఖచ్చితంగా.
అదొక్క పాయింట్ని ముందర పెట్టుకొని అభివృద్ధితో సంబంధం లేదు, మనుషుల సెంటిమెంట్ని పట్టుకొని వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. అది మన దగ్గర అవసరం లేదు. మన ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్గా ఉంది. కార్యకర్తలందరూ బీఆర్ఎస్ పార్టీకే సపోర్ట్ చేస్తారు.
ఈ మధ్య కాలంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన కొంతమంది నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కొంతమంది ఆల్రెడీ నామినేట్ పోస్ట్ ఉన్న వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో కూడా పార్టీని విడిచి పార్టీ మారడంపై మీ అభిప్రాయం ఏంటి?
అధికారం కావాలి అనుకున్న వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పదవులు అనుభవించిన వాళ్ళే మారుతురు తప్ప కార్యకర్తలు ఎక్కడికి పోవట్లేదండి. ఎందుకంటే పార్టీలకి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. కేసీఆర్ గారు ఆయన ఉద్యమం మొదలుపెట్టినప్పటి నుండి ఆయనతో ఉన్న వాళ్ళు, ఆయనతో ఉద్యమకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా అట్లనే ఉన్నారు, ఎవ్వరు మారలే. ఓన్లీ స్వ స్వలాభం కోసం, అధికార ఆపేక్ష కోసం, ఆస్తులు కాపాడుకోవడం కోసం ఉన్న వాళ్ళు మాత్రమే మారిండ్రు. ఈ తాళంతా పోయింది. ఇప్పుడు ఉన్న ఖచ్చితమైన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సాధనకు కష్టపడ్డ వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర బాగు కోరుకునే వాళ్ళంతా కేసీఆర్ గారు వెంటనే ఉన్నారు. అది మాత్రం దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్ లేదు.
మరి బీజేపీ ఒకవైపు ఈడీ, సిబిఐ అంటూ కూడా లిక్కర్ స్కామ్లో కూడా కవిత అరెస్టులపై కూడా పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు చేయడం పట్ల మీరేమంటారు?
ఇప్పుడు ప్రజలు ఇప్పుడు ఒకటి ప్రజలకు ఒక క్లారిటీ అండి. లక్షల కోట్ల స్కాములు చేసి పార్టీ మారి బీజేపీ కండువా కప్పుకున్న వాళ్ళు పదవులు అనుభవిస్తూ సెంట్రల్ గవర్నమెంట్లో ఎక్కడెక్కడెక్కడో ఈ రాజకీయాలలో పదవులలో ఉన్నారు. కవితక్క ఒక సాక్షి అన్నారు ఫస్ట్, తర్వాత ఇంకేదో అన్నారు, తర్వాత అసలు క్లారిటీ లేని కేసు అది. దాని నిజానిజాలు కొంచెం టైం తీసుకొని బయటపడతాయి. తెలిసినాడు ఇప్పుడు తప్పు అంటున్న వాళ్ళందరూ ముక్కున వెళ్ళేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే పార్టీ వాళ్ళు చెప్పినట్టు విని వాళ్ళ పార్టీలకు మారితేనేమో పదవులు అధికారము అన్నీ వస్తాయి, లేదంటే జైలు అవుతుంది. ఎవరైతే ప్రజలు ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఈ ఎంపీ ఎలక్షన్స్లో అనుకున్న వాళ్ళందరినీ తీసుకుపోయి వాళ్ళు జైల్లో కూర్చోబెడుతున్నారు. వాళ్ళ మాట విన్న వాళ్ళకు పదవులు ఇస్తున్నారు. అది మాత్రం ప్రజల్లో హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోయిందండి క్లియర్గా.
మరి భవిష్యత్తులో కానీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూడా రంగేశ్వరి శ్రీనివాస్ గారి పార్టీ మారే ఆలోచన ఉంటుందా?
పార్టీ మారడం అనేది మళ్ళీ చెప్తున్నా అండి, సిద్ధాంతాలను నమ్మి, కేసీఆర్ గారు చేసే పనిని నమ్మి, ఎంతోమంది ఉద్యమకారులను చూసి స్ఫూర్తి తీసుకొని మేము ఉద్యమం నుంచి అయితే పార్టీ కేసీఆర్ గారు ఏమంటూ ఉండడం, బీఆర్ఎస్ పార్టీలో ఉండడం జరిగింది. పార్టీ మారడం అన్నది జరగదు. మారే వాళ్ళని మారనండి, వాళ్ళు ఇవాళ అక్కడ ఉంటారు, రేపటి రోజున ఇంకొక ఐదేళ్ళకి ఇంకో గవర్నమెంట్ వస్తే మళ్ళీ అందులోకి మారుతారు. అసలు వాళ్ళది కన్సిడర్ చేయకూడదు. గట్టిగా బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్ర ఇప్పుడు ఒకటి డెవలప్మెంట్ని రాష్ట్రం నష్టం పోయింది ఎక్కడ లేదు. కేసీఆర్ గారు చేసిన హండ్రెడ్ ఇప్పుడు కేసీఆర్ గారు చేసిన డెవలప్మెంట్ మీదనే ఇప్పుడు నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ నడుస్తోంది. ఇప్పుడు ఇప్పుడు ఈ డెవలప్మెంట్ని బేస్ చేసుకుని అక్కడెక్కడ నుంచో నరేంద్ర మోడీ గారు అయితే, అమిత్ షా గారు అయితే, బీజేపీ నాయకులందరూ ఇక్కడ హోటళ్ళలో వచ్చి ఇక్కడ ప్రజల్ని ఇన్ఫ్లు ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుండి అండి, ఇరవై సంవత్సరాల నుండి ఒక్కసారి కూడా నరేంద్ర మోడీ గారు స్పీచ్ మీడియా వాళ్ళకి ఇచ్చింది లేదు. ఇక్కడికి వచ్చి ఎందుకు ఇస్తున్నారు ఇప్పుడు? ఎందుకంటే ఎట్లైనా చేసి ఈ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కైవసం చేసుకోవాలని కుట్ర ఇది, అంతే. అంతే తప్ప వాళ్ళు మనకు చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ రూలింగ్లో ఉన్న చాలా స్టేట్స్ ఉన్నాయి, అన్నీ వెనక వెనకబడ్డాయి వెనకబడే ఉన్నాయి. ఒక్కడ ఎక్కడ డెవలప్మెంట్ అయింది లేదు. ఆల్రెడీ డెవలప్మెంట్ అయిన తెలంగాణ రాష్ట్రాన్ని ఆక్యుపై చేయడానికి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ మాటలు నమ్మేది లేదు. బీఆర్ఎస్ కార్యకర్తలు చాలా స్ట్రాంగ్ ఉన్నారు. నేనైతే పార్టీ మారే ప్రసక్తి లేదు.
ప్రస్తుతం అయితే పార్టీ మార్పుపై మార్పుపై క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ఎటకెళ్ళైతే మీరు బీఆర్ఎస్లో ఉంటానని అయితే చెప్తున్నారు. గత ప్రభుత్వంలో మీరు ఉన్న మహిళా నాయకురాలుగా ఉన్నారు. అయితే కొంతమంది మహిళా నాయకురాలని గౌరవించకపోవడం, సరైన మర్యాద కల్పించకపోవడం వంటి ఆరోపణలు కొంతమంది నాయకులు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలో మహిళలకు సరైన ప్రాధాన్యత లేదని చెప్పేసి కూడా అంటున్నారు. మీరు దీని గురించి ఏమంటారు?
రీసెంట్లీ ఒక నాలుగైదు నెలల కిందటి నుండి కూడా బీఆర్ మన దేశవ్యాప్తంగా ప్రజలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని కొట్లాడింది బీఆర్ఎస్ పార్టీ. దాని తరపున కవితక్క ఢిల్లీలో కూర్చొని ఉద్యమం చేసి అందులో సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఒక రెవల్యూషన్ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత అందరికీ తెలిసింది ఫిఫ్టీ పర్సెంట్. అట్లాంటి సెంట్రల్ కావాలన్నా స్టేట్లో ఇవ్వరా? అట్లా ఎక్కడ లేదండి. కేసీఆర్ గారు ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఆడ మగ అన్న తేడా లేకుండా ఉండాలన్నది, సమసమాజం నిర్ నిర్మించాలన్నదే కేసీఆర్ గారి ఉద్దేశం. ఆ మహిళలు పురుషులు అన్న తేడా ఉంటూ పోతే అది వెనకటి ఉండే, ఇప్పుడు కాదు. అందరూ ఒకటే. ఇప్పుడు ఎక్కడ ఎలాంటి తేడా లేకుండా అందరినీ ఒకే తీరుగా చూస్తారు. మహిళలు లేదు, పురుషులు లేదు, అందరికీ సమానంగానే ఉంటుంది బీఆర్ఎస్ పార్టీలో. ఈయన పార్టీ ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పార్టీ మారుతుంటాడు. ఎక్కడ సీట్ సీట్లు ఇస్తా అంటే అక్కడ పోయి కంటెస్ట్ చేస్తా అంటాడు. ఆయన ఒపీనియన్ తీసుకొని మనం అనాలిసిస్ చేయడం అని కాదు. కానీ కేసీఆర్ గారు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ కానీ కుటుంబ పాలన అంటారు, అహంకారం అంటారు, దొరల పాలన అంటారు. ఈ దొరల పాలన కానీ కుటుంబ పాలన కుటుంబ పాలన అనడానికి ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు రాజీవ్ గాంధీ గారు అయితేంది, ఎవరు ఇందిరమ్మ గారు అయితేంది, ఎవరైనా వాళ్ళందరూ వాళ్ళ దేశం కోసం ప్రాణాలు అర్పించారు కాబట్టి వాళ్ళంటే దేశం అందరిలో ప్రజలందరికీ రెస్పెక్ట్ ఉంది. వాళ్ళ పేర్లు చెప్పుకొని ఇప్పుడు వీళ్ళు చేస్తున్న రాజకీయం ఏంటిది? కుటుంబ పాలన అప్పటి కుటుంబం నుంచి ఇప్పుడు రాహుల్ గాంధీ గారి కుటుంబం నుండి వచ్చిన ఆయన. రాహుల్ గాంధీ గారు ఏం చేస్తారు? మోడీ గారికి పోయి పోటీ, వీళ్ళు వాళ్ళు భజన చేసుకోవడం తప్ప వాళ్ళు చేసి చేసింది ఏమన్నా ఉందా? ఏమి చేయలేరు. కర్మగాలి ఎక్కువ సీట్లు కనుక వాళ్ళకు వస్తే దేశం నాశనం అయిపోతుంది. కర్మగాలి జనాలను మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే దేశం నాశనం అయిపోతుంది. దయచేసి మన తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు కానీ ఇరవై నాలుగు గంటలు వాళ్ళు చేసే పని రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడతారు. వాళ్ళు కేటీఆర్ అన్న గురించి ఒక పాయింట్ ఏంటంటే ఆయనకున్న నాలెడ్జ్కి ఆయనతో పోల్చుకుంటాను కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడున్న రాజ ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న నాయకులు వాళ్ళు ఇచ్చిన తప్పుడు ప్రచారాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్ముతారన్న నమ్మకం వాళ్ళకి లేదు. ఫస్ట్ ఇప్పుడు రాష్ట్రం చేతులు ఉంది, దాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, ఎట్లా ప్రగతి పథంలో తీసుకుపోవాలి. ఇంకా దాంట్లో మెయిన్ ఏంటంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎవరి కుర్చీ ఎవరు లాగుతారో తెలియదు. నాకు కుర్చీ కాపాడుకోవాలి, ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఎట్లా ఎట్లా వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. ఫస్ట్ తెలవాలంటే ఢిల్లీలో అడగాలి. ఢిల్లీలో రూలింగ్ పోయి పది సంవత్సరాలు అయింది ఆల్రెడీ. వాళ్ళకి ప్రస్తుత కండిషన్ మీద వాళ్ళకి అవగాహన ఉందో లేదో ఏమో తెలియదు. ఇప్పుడు ఉన్న కష్టకాలం అంటే కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాలల్లో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రూలింగ్ చేయాలి. ప్రతిపక్షంలో ఉన్న మన కేసీఆర్ గారు ఉంటారు, ఆయన అబ్జర్వ్ చేస్తుంటాడు, ప్రజలు అబ్జర్వ్, వాళ్ళకున్నంత కన్ఫ్యూజన్ ఇప్పుడు ఎవరికి లేదండి. వాళ్ళు ఎట్లా ముందుకు పోతారు అన్నది ప్రజలంతా క్యూ ఓటేసిన ప్రజలే క్యూరియస్గా చూస్తారు. ఎందుకంటే ఈ నాలుగున్నర నెలల్లో అబ్జర్వ్ చేస్తారు కదా, వాళ్ళకు ఏ విషయం మీద క్లారిటీ లేదు. సీఎం గారు మాట్లాడితేనే క్లారిటీ వస్తలేదు. ఫస్ట్ ఆయన గట్టిగా మాట్లాడి ఇది చేస్తా అని ధైర్యంగా చెప్పని చెప్పాలి. ఏం చెప్పాలన్నా ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ గారు ఉంటే కేసీఆర్ గారు ఏం చేస్తుంటే ప్రజలకు ఏం కావాలి, ఎందుకంటే ఎన్నో సంవత్సరాల అవగాహన ఉన్న రాష్ట్రం ఆయనకి ప్రతి ఒక్క విషయం మీద ఎవరికి ఏం చేయాలని తెలిసి ఉంటే. ఇప్పుడు ఇక్కడ ఏంది, ఏం చేయాలన్నా గో టు ఢిల్లీ, ఢిల్లీకి పోవాలి, డిస్కస్ చేయాలి, ఆడ పర్మిషన్ రావాలి, ఇక్కడికి వచ్చి ఇంప్లిమెంట్ చేయాలి. అది జరిగేటప్పటికి ఈ నాలుగు వీళ్ళకి ఒక అవగాహన వస్తానికి రెండు సంవత్సరాలు పడుతుంది. రెండేళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ మళ్ళీ వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటుంటారు. మెయిన్ అందులో ఏంటంటే మునుగోడు ఎలక్షన్స్, మునుగోడు ఎలక్షన్స్ ఉన్నాయి. మునుగోడు ఎలక్షన్స్ ఏంది, ఆయన ఓన్లీ అధికారం కోసం ఏదో కాంట్రాక్ట్లు అన్నారు, అదన్నది ఇదన్నారు, బై ఎలక్షన్ పెట్టిండు, లక్షల సొమ్ము ఎవరి ఎవరి ప్రజల సొమ్ము ఖర్చు పెట్టిరు. దానికోసం ఖచ్చితంగా అందరు కష్టపడ్డారు, అందరు పనిచేసి ఆడ గెలిచింది కూడా ఏం లేదు. మళ్ళీ ఇందులోకి వచ్చిండు, మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరు కొట్టుకుంటుంటారు. అది ఆ కొట్టుకోవడం ప్రతి వాళ్ళ ఏరియాలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఏమంటారు, మొన్న కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతామంటాడు. ఎందుకు బొంద పెడతారండి? ఎక్కడ అసలు బొందలు ఎక్కడో ఉన్న కాంగ్రెస్ పార్టీని తెచ్చి లీడింగ్లో వాళ్ళు ఏం లేదు, ఉట్టి మాటలను నమ్ముకొని చేసేటోళ్ళే లీడింగ్ తెచ్చుకురు. ఇన్ని పనులు చేసిన కేసీఆర్ గారు పార్టీని బొంద పెడతా అంటే కార్యకర్తలుగా మేము చూస్తూ కూర్చుంటామా? అందరు ఉద్యమకారులు ఎంతోమంది ఉన్నారు, ఓటు బ్యాంక్ ఎటు పోలే, ఓన్లీ తాల్ బ్యాచ్ ఒకరే ఈ పార్టీలకు ఆ పార్టీలకు మారుతున్నారు. ఉన్న వాళ్ళంతా ఖచ్చితమైన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవాలనుకోని కేసీఆర్ గారు వెంట ఉండే వాళ్ళందరూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రతిపక్షంలోంచి కేసీఆర్ గారు గట్టి గలం వినిపిస్తారు, మీతో మెడల్ వంచి పనిచేయించే బాధ్యత కేసీఆర్ గారు తీసుకుంటారు.
ఎల్బీ నగర్ నుంచి కూడా దేవిరెడ్డి సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారు అయితే ఉన్నారు. వారితో నుండి ప్రచారంలో కానీ అలాగే పరిపాలన విషయంలో అలాగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై కూడా ఏ విధంగా ఉంటుంది, వారు ఏ విధంగా చూస్తారు, ఎలా ఉంటుంది వారి నుండి ప్రోత్సాహం మీకు ఎలా ఉంటుంది?
మా ఎల్బీ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు, ఆయన హండ్రెడ్ పర్సెంట్ అండి. పొద్దున ఆయన డే షెడ్యూల్, ఇప్పుడు ఆయన గురించి అడిగినందుకు నేను చెప్తున్నా, డే షెడ్యూల్ ఉదయం నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. కొన్ని సంవత్సరాలుగా ఆయన ఉద్యమ యువ నాయకుడు ఉన్నప్పటి నుండి అదే షెడ్యూల్ నాలుగు గంటలకు స్టార్ట్ అయిన షెడ్యూల్. ప్రతి ఒక్కరిని కలుస్తారు, ఎవరికి ఏ అవసరం ఉన్నా కానీ ఖచ్చితంగా అప్పటికప్పుడు ఆఫీస్లో ఉన్నంత టైంలో ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఫోన్ ఎప్పుడు చేసినా రెస్పాండ్ అవుతారు. ఏ కష్టం ఉన్నా ప్రజలకి ఇరవై నాలుగు గంటలు అవైలబుల్గా ఉంటారు. అది మాత్రం అదో దాంట్లో అసలు డౌట్ లేదు. ఆయన వర్క్ మైండెడ్, ఓన్లీ ఆయన నియోజకవర్గాన్ని ఎట్లా డెవలప్ చేయాలని తప్ప ఇంకొక ఆలోచన ఉండదు. మా అందరికీ మహిళలైనా పురుషులైనా అందరినీ ఎంకరేజ్ చేస్తారు, అందరికీ సపోర్టింగ్గా చాలా సపోర్టింగ్గా ఉంటారు.
ఇక ఫైనల్గా అయితే ఒక చివరి ప్రశ్న మేడం, మీ తెలంగాణ రాష్ట్రంలో కూడా మళ్ళీ పార్లమెంటు పరిధిలో భారీ మెజార్టీ రావాలంటే ఒక టూ డబల్ డిజిట్ పదవులు రావాలంటే ఈ ప్రాంతంలో ప్రచారంలో అటు మల్కాజ్గిరిలో మీరు పెద్ద ఎత్తున అయితే ప్రచారంలో పాల్గొంటున్నారు. తెలంగాణలో కూడా ప్రచారంతో పాటు బస్సు యాత్రలు జరుగుతున్నాయి, కేటీఆర్ ప్రసంగాలు కూడా వింటున్నాం. ఈ ప్రాంత ప్రజలకు, తెలంగాణ ప్రాంత ప్రజలకు మీరు ఉద్యమ నాయకురాలుగా ఉన్నారు, పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు?
ఎట్లా ఉండే తెలంగాణ, ఎట్లయింది తెలంగాణ అన్న మా నానుడి ఇప్పుడు జనాలలో ఎక్కువ ఉందండి. ఎందుకంటే ఎంతో ఎన్నో సంవత్సరాలు వివక్షతకు గురైన తెలంగాణ రాష్ట్రం అన్నది. ఇప్పుడు ఒక పాయింట్ ఏంటంటే సోనియమ్మ, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పుకుంటారు, సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది రాష్ట్రం ఇచ్చింది అంటే యాభై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాలలో ఎందుకు ఇవ్వలేదు? ఒక ఉద్యోగం లేదు, ఒక నీళ్లు నిధులు నియామకాలని ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ ఉద్యమం స్టార్ట్ అవ్వకముందు కూడా తెలంగాణ రాష్ట్రం అక్కడే ఉంది. ఇవ్వదలుచుకుంటే ఆమె ఎప్పుడో ఇవ్వచ్చు. ఉద్యమ ఉధృతిని బట్టి ఆమె తెలంగాణ రాష్ట్రాన్ని శాంక్షన్ చేయాల్సి వచ్చింది, ఆమె చేతిలో గుండా అయింది అంతే తప్ప ఆమె తెలంగాణ రాష్ట్రం ప్రజల కోసమే ఆమె చేసేటట్టయితే ఎప్పుడో చేయాలి ఆ కాంగ్రెస్ పార్టీ. సో తెలంగాణ రాష్ట్రం తెచ్చిన వాళ్ళు గొప్ప, తెచ్చిన వాళ్ళలో కేసీఆర్ గారు ఆ తెచ్చిన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో తీసుకుపోయారు. ఎట్లా ఉండే తెలంగాణ నుండి ఎట్లుంది తెలంగాణ కాడికి వచ్చింది, దేశం మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని చూసేటట్టు చేసింది. అదేవిధంగా మన మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియాకి వచ్చేసరికి డెవలప్మెంట్ మేమైతే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ఎట్లుండే ఎల్బీ నగర్, ఎట్లుంది ఎల్బీ నగర్, ఎన్ని ఫ్లైఓవర్స్, ఎన్ని అండర్ పాస్లు, ఎన్ని ఎస్ఆర్డిపి నుండి ఎస్ఎన్డిపి నుండి ప్రతి ఒక్కటండి, ప్రతి ఒక్క డెవలప్మెంట్ అన్నీ బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళ కాన్స్టిట్యున్సీస్ని ఎంత డెవలప్ చేయాలో అంతే చేసారు. మళ్ళీ ఇప్పుడు గనక మన ఎంపీ క్యాండిడేట్స్ని హండ్రెడ్ పర్సెంట్ మనం గెలిపించగలిగితే, డబల్ డిజిట్లో గెలిపించగలిగితే వాళ్ళు మన గలం ఇప్పడం కోసం ఢిల్లీలో పోరాడతారు మన రాష్ట్ర అభివృద్ధికి. ఎందుకంటే ఒక తప్పు చేసినాం మొన్ననే, ఏది తప్పుడు ప్రచారాలు తప్పుడు వాగ్దానాలు విని కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించినాం. వాళ్ళు ఏం చేయలేరు, మతతత్వ పార్టీ బీజేపీ ఏం చేయలేదు. మట్టి పనికైనా మన మనిషి కావాలి అని చెప్పేసి అదొక తెలంగాణ సామెత. ఆ మాటను గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మన ఎంపీ క్యాండిడేట్స్ని భారీ మెజారిటీతో గెలిపిస్తే కేసీఆర్ గారికి చాలా బలం ఇచ్చిన వాళ్ళమవుతాం. ఆయన మన కోసం ఎన్నో త్యాగాలు చేసిండు, కుటుంబాన్ని వదిలిపెట్టిండు, ఆయన సమయం అంతా ఆయనకు వచ్చిన పదవులను వదిలిపెట్టిండు. ఓన్లీ స్వరాష్ట్ర సాధన చాలు అన్న ఉద్దేశంతో ఉద్యమం మొదలుపెట్టి ఉద్యమాన్ని సక్సెస్ఫుల్గా చేసి రాష్ట్రాన్ని సక్సెస్ఫుల్గా తీసుకొచ్చిండు. మాయ మాటలతోని రాష్ట్రం చేజారింది. మళ్ళీ ఆ చేయి జారడానికి మనం విశ్వాసం చూపించాలంటే ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్స్ని ఎక్కువ మందిని గెలిపించి కేసీఆర్ గారికి మనం అండగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉట్టి మాటలతో కాదు, అభివృద్ధిని చూడండి, రాబోయే అభివృద్ధిని చూడండి, జరిగిన అభివృద్ధిని చూడండి. అదొకటి ముఖ్యంగా ప్రతి ఓటరు ఆలోచించుకొని ఓటు మన ఎంపీ క్యాండిడేట్స్ బీఆర్ఎస్ పార్టీకి వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క సంక్షేమ పథకం, రాముడు లేని ఊరు లేదు, కేసీఆర్ గారి ప సంక్షేమ పథకం లేని ఇల్లు లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒకటి కళ్యాణ లక్ష్మి అయితేంది, రైతు బంధు, రైతు బీమా, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్, ఎన్ని అన్ని పథకాలండి. పుట్టిన పిల్ల నుంచి చనిపోయే ముసలాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి జనాలు, ఎందుకంటే వివక్షతకు గురైన రాష్ట్రం కాబట్టి ప్రజలందరూ చాలా బీదరికంలో ఇబ్బంది పడి ఎలాంటి సదుపాయాలు లేకుండా ఇబ్బంది పడ్డోళ్ళం కాబట్టి అందరి కోసం నీళ్లు ప్రతి ఊళ్ళలో మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, చ చెరువుల చేప పిల్లలు ఎన్నండి అసలు ఆలోచించుకుంటే ప్రజలు ఒక్క నిమిషం ఆలోచించుకోండి.
చేప పిల్లలు.
ఓటేసే ఒక గంట ముందు ఆలోచించుకున్నా కానీ మనకు క్లియర్ క్లారిటీ వస్తుంది. మనమేదో కేసీఆర్ గారికి వేయాలి, కేసీఆర్ గారికి వేయాలి, అభివృద్ధిని చూడండి, మనకి ఎవరు భరోసా ఉంటారో వాళ్ళని ఆలోచించుకోండి. కేసీఆర్ గారికి ఈసారి మనం మన విశ్వాసాన్ని నిలబెట్టుకొని ఆయనకు మన విశ్వాసాన్ని చాటే టైం వచ్చింది. ఎంపీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని కోరుకుంటున్నాను.
ఇది ఈనాటి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరో నాయకురాలతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Stay tune V three News.